పాలరాతి కట్టడంలా విద్యుత్ దీపాలలో దేదీప్యమానంగా వెలిగిపోతుంది. హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో మా వైజాగ్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ ప్రదేశానికి మీకు తీసుకెళ్తున్నానండి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. వైజాగ్ ప్రజలైతే చాలామంది చూసే ఉంటారని అనుకుంటున్నాను. ఎవరైనా చూడకపోతే కనుక ఈ వీడియో చూసి తప్పకుండా వెళ్ళండి. చూడండి మా వైజాగ్ నగరం ఎంత అందంగా ఉందో. అసలు అందానికి మారుపేరే వైజాగ్ నగరం. ఇక సాయంత్రం అయితే చాలండి, విద్యుత్ వెలుగులతో మరింత గ్లామరస్గా కనిపిస్తుంది మా వైజాగ్ నగరం. వైజాగ్ అంటేనే సముద్రము, బీచ్. ఆ బీచ్ పక్కనే ఇప్పుడు సరికొత్తగా అయోధ్య రాముడు వచ్చి నెలకొన్నాడండి. అయోధ్య రామ మందిరం నిర్మించారనమాట. సెట్ వేశారండి. ఆ సెట్కి ఎంట్రన్సే ఇప్పుడు నేను చూపించింది. లోపలికి వెళ్తేనండి అద్భుతంగా ఉందండి ఈ దృశ్యము. అసలు ఎంత అందంగా ఉందంటే అసలు నా రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. మనం అయోధ్య అంటే ఇప్పటికిప్పుడు వెళ్ళిపోలేమండి, కానీ దగ్గరగా ఉన్న ఈ అవకాశాన్ని ఎందుకు చేజార్చుకోవాలి అని అనిపించింది. అందుకనే వెళ్ళి చూశానండి. నిజంగా అయోధ్య ఎలా ఉంటుందో నేను ఇంతవరకు ఇంకా చూడలేదు, కానీ అయోధ్యలానే ఉందండి. అయోధ్యలో బాలరాముడు ఇప్పుడు మన వైజాగ్ వచ్చాడండి. వైజాగ్ ప్రజలందరూ ఒకసారి వెళ్ళి చూసేయండి. ఎంట్రన్స్లో అయితే ఇలా గరుత్మంతుడు ఒక పక్క నుంచి, అటు సైడు మన ఆంజనేయ స్వామి స్వాగతం పలుకుతున్నట్టుగా ఎంట్రన్స్లో ఇలా పెట్టారు. చాలా అద్భుతంగా శిల్పాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అసలు చాలా కలగా జీవం ఉట్టిపడేలా ఉన్నాయండి ఈ గరుత్మంతుడు, తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలా బాగున్నాయి. అలా ఇంకొంచెం పైకి వెళ్తే ఇంకా ఏనుగులు, తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. జనాలు కూడా బాగానే వస్తున్నారండి. మరి ఎందుకు రారండి, ఇంత అద్భుతమైన కట్టడం చూడడానికి వస్తారు కదండి. ఎన్ని రోజులు పెడతారో, ఇది ఎప్పటికీ ఉంటుందో ఏమో నాకు తెలియదు కానండి. ఇదైతే ఒక సెట్ చాలా బాగుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళి ఎప్పుడెప్పుడు బాలరాముడిని చూడాలా అని ఆతృతగా అయితే వెళ్ళాను. అదిగోండి, రానే వచ్చేసానండి, చూడనే చూసేశాను రామయ్యని. నిజంగా అయోధ్యలో బాలరాముడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నారండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా కట్టారండి. అసలు ఈ కట్టడానికి నిజంగా మెచ్చుకోవాల్సిందే, అంత బాగుంది. ఎంత అద్భుతమైన అవకాశాన్ని అయితే వదులుకోకూడదండి. దగ్గరుండి కళ్ళుండగా చూడాలి అసలు. అలా చూసుకొని అటు నుంచి వెళ్ళేటప్పుడు గరుత్మంతుడు ఉంటాడనమాట.
ఎంట్రీ అయినప్పుడు ఎగ్జిట్ అయినప్పుడు ఇటు సైడ్ ఏమో ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ విగ్రహాలు కూడా చాలా కలగా చాలా బాగున్నాయండి. టోటల్గా ఈ గుడి అయితే మాత్రం అద్భుతంగా నిర్మించారు. అయోధ్య రామ మందిరం చాలా అద్భుతంగా ఉంది. సాయంత్రం అయితే చాలండి, లైటింగ్తో మిలమిల మెరిసిపోతుంది. ఇంకా అసలు పాలరాతి కట్టడంలా ఉందండి, అంత అద్భుతంగా ఉంది. తర్వాత బాలరాముడిని దర్శించుకున్న తర్వాత ఇంకా మనం ఇటు సైడ్ వచ్చేసిన తర్వాత ఫోటోలు అవి తీసుకునే ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అలా నేను కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను. చాలా అద్భుతంగా ఉందండి. ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. వైజాగ్ ప్రజలకైతే ఇంకా ఈజీ అండి. సాయంత్రం వెళ్తే ఇంకా బాగుంటుంది లైటింగ్తో. నాకు తెలిసి డేలో అయితే ఇంత అందంగా అనిపించదు. నైట్ వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంది. లైటింగ్తో పాలరాతి కట్టడంలా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఎంత చెప్పినా ఇదే చెప్పగలనండి ఈ గుడి కోసం. ఎంత చెప్పినా తక్కువే. స్వయంగా వెళ్ళి కళ్ళతో వీక్షిస్తే కానీ అసలు మనకు ఆ అనుభూతి అర్థమవదు. వైజాగ్ ప్రజలైతే మాత్రం చాలా అదృష్టవంతులేనండి. ఎందుకంటే ఎక్కడో దూరంగా ఉన్న అయోధ్యకైతే మనం వెళ్ళలేము, అందరూ వెళ్ళలేరండి, చాలా తక్కువ మంది వెళ్ళగలరు. ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మాత్రం ఇంకా చాలామంది వెళ్ళడానికి సాహసించరు కూడాను. అలాంటిది ఇప్పుడు వైజాగ్లోనే అలాంటి అవకాశం ఉంది, ఎవ్వరూ మిస్ కాకండి.